ఝాన్సీ, మా ఊరు వచ్చేసి పెంట్లవెల్లి. మాకు పెంట్లవెల్లిలో హోటల్ ఉంది, స్టిమ్మి కేఫ్ అని. ఆ హోటల్ దగ్గర వచ్చి ఇజ్రా అనే పాస్టర్ వచ్చి మా దగ్గర టిఫిన్ చేసి, మేము ఈ క్రిస్టియన్ దేవుని నమ్ముతాము, పాస్టర్ని నేను, పాస్టర్ వల్ల జీసస్ వల్ల డబ్బులు వస్తాయి అని మమ్మల్ని మబ్బు పెట్టి డబ్బులు లాక్కున్నాడు. టిఫిన్ చేసి ఒక దోశ తిని మొత్తం నెల నెల రోజు డే బై డే ఒక రోజులో 2 సార్లు ఫోన్పే కొట్టించుకోవడం జరిగింది. అంటే హిస్టరీలో ఏమంటే మెయిల్కి దాన్ని దీన్ని పెట్టి మమ్మల్ని ఫ్రాడ్ చేసింది, నన్ను మా ఆయనని.
ఎన్ని డబ్బులు ఇచ్చారు?
లక్షలు ఇచ్చింది. ఫోన్పేలో అయితే 6,92,000 ఉన్నాయి. వేరే వేరే దాంట్లో అయితే వేరే. ఆయన మెయిల్ పెట్టినవి ఫోన్పే మొత్తం హిస్టరీ మొత్తం తీసినాం మేము. చూడండి, OFB machine అని ట్రస్ట్ అని గురించి ఫుడ్ విషయంలో అని మాకు చెప్పి మమ్మల్ని ఫ్రాడ్ చేసిండు ఆయన. ఇప్పుడు మా మీద మళ్ళీ రివర్స్ కేసు వేసిండు. మేము కొట్టినాము, చేసినాము, కిడ్నాప్ చేసినాము అని మమ్మల్ని వేధిస్తున్నాడు. మేము చంపుతామని భయపడియలేదు, చంపుతా అని మమ్మల్ని భయపడించి ఆయననే రివర్స్ కేసు వేసిండు. న్యూస్ కూడా వేసిండు. మాకు తెలియదు, ఎస్ఐ ద్వారా తెలిసింది న్యూస్ వేసిన అని. అందుకే మేము నార్కల్ రావడం జరిగింది.
డేటు అక్టోబర్ 25 వరకు పంపింది.
ఎంత అమౌంట్ వరకు?
6,92,000 వరకు పంపింది.
అక్టోబర్ 25 వరకు.
అక్టోబర్ జూన్ 16 నుండి అక్టోబర్ 25 వరకు.
6 లక్షల
6,92,000.
మొత్తం ఎంత అమౌంట్ ఇచ్చారు ఆయనకు?
8 లక్షలు ఇచ్చి.
మొత్తం 8 లక్షలు అంటే మిగతా అమౌంట్ క్యాష్ రూపంలో ఇచ్చారా?
క్యాష్ రూపంలో ఇచ్చి. మళ్ళీ హోటల్ కాడికి రమ్మంటే సీసీ కెమెరాలు ఉన్నాయి పడతానని చెప్పేసి మమ్మల్ని అవుటర్స్ పిలుచుకునేది. ఆడ మీరు చెప్పిన రాంపురం బ్రిడ్జి అనే కాడికి ఆయనే పిలిచిండు.
ఎక్కడ ఎక్కడికి?
రాంపురం బ్రిడ్జి, తర్వాత మన శ్రీ ఎంగంపల్లి తాండ బ్రిడ్జి, తర్వాత ఈ మన జెట్పోలు సాగర్ ఉంది కదా బ్రిడ్జి, అక్కడికి. అంటే అవుటర్స్కే, ఊర్లోకి రాకుండా అమౌంట్ క్యాష్ తీసుకున్నప్పుడు ప్రతిసారి.
ఇజ్రా పాస్టర్, ఆయన విలేజ్ పసుపుల గ్రామం, ఝాన్సీది తమ్ముడు రమేష్ నాయుడుది ఇంట్లో వెళ్ళి చిన్న హోటల్ పెట్టుకొని ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈయన బోయ్ అయినా ఆమె గొడ్డాను. మ్యారేజ్ చేసుకుంటే ఇద్దరు తల్లిదండ్రులు దూరం ఉండి వాళ్ళు సొంతంగా బతుకుతా ఉన్నారు, జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అట్లాంటి కుటుంబం దగ్గర పోయి వాళ్ళు యేసు ప్రభు గడియారం పెట్టుకొని, గడియారంలో ఒక యేసు ప్రభు బొమ్మ పెట్టుకొని వాళ్ళు హోటల్ పెట్టుకుంటే దాన్ని పసిగట్టినటువంటి ఇజ్రా పాస్టరు దేవుని పేరు మీద వాళ్ళు నమ్మించి, దేవుడు అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది, అల్లా అయినా యేసు ప్రభు అయినా రాముడు అయినా కృష్ణ అయినా దేవుని సెంటిమెంట్తో మోసం చేసేటువంటి పాస్టర్లు కానీ ఎవరైనా మనం ఎండగట్టాలి. ఇక్కడ ఒక జరుగుతూ ఉంది. ఆయన ఒక ట్రస్ట్ అని పేరు పెట్టి ఈ దేశంలో విద్యకు దూరం చేస్తే, వైద్యానికి దూరం చేస్తే, కాస్త కూస్త మిషనరీస్ వచ్చి క్రిస్టియన్స్ వచ్చి వాళ్ళు విద్యాబుద్ధులు నేర్పి ఒక సమాజాన్ని మార్చాలని ఒక సంకల్పతోన సప్త సముద్రాలు దాటి వారి దేశానికి వస్తే అట్లాంటి వాళ్ళను వాళ్ళ పేరు మీద మోసం చేసేటువంటి ఈ పాస్టర్లను ఎక్కడైనా సరే దొంగ పాస్టర్లను చెప్తా ఉన్నా, ఈ సమాజం ఎండగట్టాలి, వాళ్ళని బయట పెట్టాలి. పాపం వీళ్ళని చూస్తే కంట్లో నీళ్ళు వస్తూ ఉంది, ఆయన పొద్దుగాల వలవల ఏడుస్తూ ఉంది. ఆయన చూస్తే హోటల్ చేసి బతికే వాళ్ళని తీసుకొచ్చి ఆయన 8 లక్షల రూపాయలు మోసం చేసి తీసుకొని మీదంగా మళ్ళీ వీళ్ళని కొట్టిండ్రు, నన్ను దాడి చేసిండ్రు, రౌడీలను దొరికొచ్చారు, పట్టణాలు దొరికొచ్చారు. అంటే ఒక ఇజ్రా పాస్టర్ మోసాలు మేము అడిగితే అసలు నివ్వెరపోతూ ఉంది. దయచేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము సార్, మీరు దయచేసి మేము ఎస్కర్ విజ్ఞప్తి చేస్తున్నాము సార్, ఈ యొక్క ఇజ్రా పాస్టర్ ఈ యొక్క ట్రస్ట్ ఏదైతే ఉందో ఈ మోసాలు తప్పకుండా మీరు బయట పెట్టాలి, అతని మీద లోతు విచారణ జరపాలి, ఈ యొక్క కుట్రను మొత్తం వెలికి తీయాలి. ఎక్కడ ఈ తెలంగాణలో ఏముందో ఇట్లాంటి అమాయకుల మోసాలు చేసుకొని అమాయకులతో డబ్బులు తీసుకొని ట్రస్ట్ల పేరు మీద తీసుకొచ్చుకొని ఆ ఎవరిని అసలు ఏంది, ఖచ్చితంగా పోలీసు సమగ్ర విచారణ జరిపించి అతన్ని శిక్షించాలి. అదే రకంగా ఎస్ఐని సస్పెండ్ చేయాలని చెప్పి మేము కొన్ని వార్తలు చూసినాము. అంటే పోలీస్ అనేది లేకపోతే సమాజం చెడిపోతుంది. మేము బీఎస్పీ నాయకులము, కాంగ్రెస్ నాయకులము, బీజేపీ నాయకులము, టీఆర్ఎస్ నాయకులము, మేమే పోలీస్ అయితే పోలీస్ వ్యవస్థ ఎందుకు మరి? పోలీస్ వ్యవస్థ ఉండాలి కదా, ఆ పోలీసు మనం గౌరవించాలి కదా. మనం అంటే సస్పెండ్ చేయి, ట్రాన్స్ఫర్ చేయి, సంపటే కాదు కదా. మనం ఎట్లా ఉండాలి, చట్ట పరిధిలో మనం మాట్లాడాలి. ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉంది. చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, పోలీసు కొట్టే అధికారం ఎక్కడిదని అంటూ ఉన్నారు. ఎస్, కొట్టే అధికారం లేదు, కానీ మోసాలు చేసే అధికారం నీకెవడిచ్చిండు? ప్రజలు మబ్బు పెట్టే అధికారం నీకెవడిచ్చిండు? నీకు తెలియదా చట్టాలు? నీకు అవగాహన తెలియదా? నీకు ఒక ఎస్ఐ చట్టం తెలిసి నీకేం తెలియదు చట్టాల గురించి? చట్టాల అవగాహన నీకు కూడా ఉండాలి కదా. అమాయకుల మోసం చేసుకొని పేద ప్రజల మోసాలు చేసుకుంటా నిత్యం మంచి మంచి విలాస జీవితాలు గడుపుకుంటా ఎవరిని ముంచాలనుకున్నారు? మీకు సెల్ ఫోన్ మేము చెప్తా ఉన్నాం, ఇజ్రా గారి సెల్ ఫోన్ తప్పకుండా పోలీసులు స్వాధీనం చేసుకోవాలి. ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి విధానాన్ని మొత్తం బయట పెట్టాలి. అది ఏం ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది, ఎక్కడ అసలు చెప్తా, ఇక్కడ డబ్బులు పంపిస్తే అమెరికా డాలర్ వస్తాయని చెప్పి వీళ్ళకు ఏంది అసలు? అసలు ఎవరు నేర్పింది మీకు ఇది? ఈ సిస్టమ్ ఏంది అసలు? ఇది ఎంత నగరం ఇది? ఫస్ట్ అతన్ని మొత్తం అతన్ని 420 కేసు పెట్టి అసలు మొత్తం అతని మీద పీడీ యాక్ట్ పెట్టాలి ఫస్ట్. అది ఈ దేశంలో పీడీ యాక్ట్ పెట్టి ఫస్ట్ లోపల పెట్టాలి ఆయన. మేము ఈ విచిత్రమైతే ఉంది. బహుజన సమాజ్ పార్టీగా ఎక్కడైనా పేదలకు అన్యాయం తెస్తే బహుజన సమాజ్ పార్టీ ముందుండాలి. చుట్టాల పక్కన, బంధువుల పక్కన, స్నేహితుల పక్కన ఉండాల్సిన పార్టీ కాదు ఇది. సమాజం మార్చాల్సిన పార్టీ ఇది. అక్కడే ఉండాలి. మన పొద్దున్న లేస్తే పోలీసులు విన్నో డిపార్ట్మెంట్ ఫైర్ చేస్తే కాదు అది. నేను విజ్ఞప్తి చేస్తూ ఉంటా, మా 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 యొక్క బీఎస్పీ నాయకులు కూడా ఈ యొక్క ఇజ్రా గారు తప్పుదో పట్టించిండు, అతన్ని ఎంబడే తప్పుదో నేను అధిష్టాన్ని కంపల్సరీ కంప్లీట్ చేస్తా. ఎందుకంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది. ఎన్నో మేము కోట్ల ఆస్తులు పోగొట్టుకొని మా జీవితం మొత్తం సాక్రిఫై చేస్తాం పార్టీ కోసం మేము. అంటే ఇది కేవలం పేద ప్రజల పక్షాన వాళ్ళు అంటా ఉన్నారు. అయా పొద్దుగాల అంటారు, అయా బీఎస్పీలు అంటే మీరు అందరిదాం కూడా కానీ ఇదైందా అని గీమంటుంది గీనంటుంటారు. మాకు అసలు బాధ అనిపిస్తూ ఉంది. అది కాదు. అది సమాజంలో టీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీలైనా చట్ట పరిధిలో మాట్లాడలేరు, పద్ధతి ఉండాలి. అందుకే నేను మళ్ళీ చెప్తా ఉన్న పత్రికలు చూసిన ఎస్ఎన్ సస్పెండ్ చేయాలి అని చెప్పింది కదా, సస్పెండ్ చేసే అసలు విధానం వద్దు, అది అతనికి వద్దు. అది సంపూర్ణంగా మేము అతను మద్దతు ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే 100 డైల్ ఫోన్ చేస్తే ఒక కానిస్టేబుల్ పంపించి అతన్ని కాపాడుకున్నటువంటి ఎస్ఐ అని. సరే మరి వీళ్ళు డబ్బులు తీసుకున్నామని చెప్పి వీళ్ళ బంధువులు కానీ వీళ్ళు కానీ కొడితే కొట్టొచ్చు, అది కూడా కొట్టడం తప్పేది. నువ్వు ఎందుకునే చట్టపద్ధతి నువ్వు కంప్లీట్ చేయాలి, మీరు కొట్టేది కానీ వీళ్ళ కూడా లేదు అది. అదే రకంగా వీళ్ళ మీద అట్రాసిటీ కేసు అవుతుందని చెప్పి వీళ్ళకి ఎవరో ఫోన్ చేసినట్టు పోలీసు వాళ్ళే ఫోన్ చేయండి వీళ్ళకు. దయచేసి చెప్తా ఉన్న అట్రాసిటీ కేసు వీళ్ళ మీద అయ్యని ప్రసక్తి చేయకూడదు అది. ఎందుకంటే వాళ్ళు మోసపోయిన బాధ్యతలు, వాళ్ళు మోసం చేసిన వాళ్ళు ఎస్సీలమని చెప్పి ఏం చేసి నడుస్తారా? ఎస్సీలు అని చెప్పి మోసాలు చేసుకుంటూ అట్రాసిటీ కేసులు పెట్టుకుంటూ ఒకటే అట్రాసిటీ కేసులు దుర్వినియోగం అవుతుంది కదా సమాజంలో. అట్రాసిటీ కేసులు మోసం చేసి తను సొంతంగా వాడుకొని ఆ కులాలకు వాడుకొని మోసాలు చేసి మేము ఎస్సీలం అంటే నువ్వేం చేసినా ఎస్సీలు నడుస్తుందా? అది నడవదు. అది ఎస్సీలు ఎట్లా ఉండాలి, పద్ధతి ఉండాలి, చట్టబద్ధత. ఏ పని చేసినా కూడా ఎన్నో పనులు మనకు కూలి చేసుకో, నాలు చేసుకో, కానీ మోసాలు ఎందుకు చేస్తావు? మందిని ఎందుకు మోసం చేస్తావు? నేను ఎస్సీలం అని చెప్పి ఏం చేసినా బెదిరిస్తే నడుస్తుందా? దయచేసి మేము పోలీసు మీద విజ్ఞప్తి చేస్తూ ఉంటా సార్, వీళ్ళ మీద ఏదైతే ఇజ్రా మీద విచారణ చేయాలా. అట్రాసిటీ కేసు చేసినామంటే మేము పోలీసు వాళ్ళకి మేము ఎస్పీని కలుస్తాం, డీసీని కలుస్తాం. అనవసరం అట్రాసిటీ కేసులు బుక్ చేసి అనవసరంగా వాళ్ళ జైలు దొరిచ్చినామంటే అది పద్ధతి కాదు అది. ఎందుకంటే న్యాయం న్యాయం ఉండాలి, ధర్మం ధర్మం ఉండాలి, చట్టం చట్టం ఉండాలి. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇలా మీ వీళ్ళకి న్యాయం జరగకపోతే నేను మా యొక్క రాష్ట్ర అధ్యక్షుని వీళ్ళు తీసుకొని పోతా. అధ్యక్షుని తీసుకుపోయి అవసరమైతే మా జాతీయ నాయకులతో తీసుకొని పోగలుగుతా నేను, మా రాష్ట్రాలతో కలుపుకొని. ఎందుకంటే న్యాయం జరగాల్సిన పేదలకు ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషికి ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగద్దు, నిజమైన న్యాయం జరగాలి. అందుకే మళ్ళీ చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దయచేసి విచారణ కంపల్సరీ చేయాలి. అతని మీద సంపూర్ణ ఏదైతే ఉందో ఈ యొక్క డాటా మొత్తం మేము ఏదైతే మీడియా మిత్రులు చెప్తా ఉన్నాం, మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ, ఈ సమాజంలో ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఇట్లాంటి దొంగ పాస్టర్లను దొంగ నాయకులను మీరు నమ్మకండి. నేను వీళ్ళ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా, దేవుణ్ణి నమ్మండి, కానీ దేవుని పేరు మీద ఎవరైనా మోసాలు చేస్తే తప్పకుండా పోలీసులకు మనం చెప్పాలి. ఏ విషయం ఉన్నా ప్రతి సమస్య కానీ పోలీసులు మనం చెప్పాలి, పోలీసులకు చేరవేయాలి. వాళ్ళు ఎంక్వైరీ చేయకపోతే ఆ విషయం మనం, కానీ మనము పోలీసులు కాకుండా మన సొంతాలు వాడుకొని మన పోలీసుల బాధ చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి నేను మళ్ళొకసారి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉండా. జై భీమ్, జై భారత్.